చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ప్రత్యేక పట్టు చీరలు ఇవన్నీ. నిలువుదారం పట్టు, అడ్డం కాటన్తో తయారు చేసిన మంగళగిరి పట్టు చీరలు అంటారు. స్పెషల్గా ఈ కలర్స్ డైయింగ్ మన సొంతంగా తయారు చేస్తాం. చిల్లపల్లి మోహన్ రావు గారు మంగళగిరిలో లేటెస్ట్గా ఉన్న మోడల్స్ ఉండాలి, కొత్తగా ఉండే వెరైటీస్ కావాలని చెప్పి అన్ని చేనేత చీరల కంటే కూడా ఉత్తమమైన చీరలు ఇవ్వాలి, ఉన్నతంగా అనిపించాలి. అటువంటి ఇదిలో భాగంగానే మంగళగిరిని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలి, మంగళగిరిని చేనేత నగరంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు అవిరాళమైన కృషి చేస్తున్నారు. వ్యాపారం చేసుకుంటున్నాం, కానీ మొన్న వరదల సమయంలో చాలా సహాయం చేశారు. మగ్గాల వాళ్ళకి ఇచ్చారు, గవర్నమెంట్ వారికి మనము ఇచ్చాము. ఈ చిల్లపల్లి మోహన్ రావు గారు ఎక్కువగా చేనేత కార్మికుల కుటుంబంలోనే పుట్టాం, అందుకని చెప్పి మగ్గం ధరలకే ఇవ్వాలి. ఎక్కువగా మనం షాపుల వాళ్ళకి ఇస్తూనే ఉంటాం, హోల్సేల్ షాపులకి, కార్పొరేట్ షాపులకి సప్లై చేస్తుంటాం. ఈ చీరలన్నీ కూడా 120 కౌంట్ యార్న్ దారంతో తయారు చేస్తారు. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారము, కాటన్ సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారంతో తయారు చేసిన లేటెస్ట్ మోడల్స్. ఈ చీర ధరలన్నీ 4,500 రూపాయల దగ్గర నుంచి 5,500 రూపాయల వరకు ఉన్న మోడల్స్ లో ఉంటాయి. ఇలాగ రకరకాల వెరైటీస్. ఇది బార్డర్ లో చెక్స్. ఇప్పుడు మీరు చూసిన చీరలు అన్ని కూడా గడి చీరలు వచ్చి అవి కంచి బార్డర్లు వచ్చినాయి. ఇదేంటంటే బార్డర్ లోనే గడి వస్తుంది. లేటెస్ట్ గా తయారు చేస్తారు. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అన్ని కూడా సెల్ఫ్ పళ్ళు బ్లౌజు ఇట్లాగా సెల్ఫ్ కలరే వస్తుంది. దీనికి మీరు ఏదైనా సరే డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే అత్యంత సౌందర్యంగా కనపడతారు. చాలా స్పెషల్ గా ఉన్న మోడల్స్ ఇవ్వాలి, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త రంగులు తయారు చేయాలనే దీంతోనే మనము సొంతంగా డైయింగ్ యూనిట్ కూడా పెట్టాం. పట్టుకు మనమే డైయింగ్ చేస్తున్నాం. దానికోసమే ఇంత మంచి మంచి రంగులు తయారవుతున్నాయి మనకి. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి అవిరాళ కృషితో తయారు చేస్తున్న చీరలు మనమే సొంతంగా డైయింగ్ చేసుకుంటున్నాం. పట్టు మందే, మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి వచ్చిన నూలు దారంతో ఈ పట్టు కాటన్ మిక్స్ యార్న్ చీరలు వేరే చోట ఎక్కడా లేనటువంటి రంగులు తయారవుతాయి. బోర్డర్లు కూడా చాలా వరకు మా దగ్గర ఉన్న బోర్డర్ లాంటి బోర్డర్లు వేరే చోట దొరకవు.
కొంచెం దగ్గర దగ్గరగా అనిపిస్తుంది కానీ ఇలాంటి రంగులు అయితే మటుకు నూటికి నూరు పాళ్ళు వేరే చోట దొరకవు రంగులు. అంత మంచిగా తయారు చేస్తాం. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. సెల్ఫ్ శారీ పళ్ళు బ్లౌజు సెల్ఫ్ కలరే వచ్చిన వాటికి డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, చాలా స్పెషల్ గా ఉంటది. హ్యాండ్లూమ్ కి సపోర్ట్ చేయండి, చేనేతకు సహకారం అందించండి. మంచి మంచి మోడల్స్. షాప్కు రావాలనుకున్న వాళ్ళకి మన షాపు హైవే మీద సర్వీస్ రోడ్ లో ఉంటుంది. రత్నాల చెరువు వైపు, మంగళగిరిలో అందరికీ తెలుసు, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర మన షాప్ ఉంటుంది. జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పండి, అటు ఊర్లోకి వెళ్ళనవసరంలా. ఇటువైపు జనసేన పార్టీ ఆఫీస్ వైపు, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త సెలబ్రిటీ శారీస్, డిజైనర్ శారీస్ ఉంటాయి. ధర కూడా చాలా స్వల్ప ధర ఉంటుందండి. మనం మగ్గాలకి తయారు చేయించుకుంటాము కాబట్టి మగ్గాల ధరలకే మనం చీరలు ఇస్తాం. దానికోసమే మన దగ్గర హోల్సేల్ షాపుల వాళ్ళు ఎక్కువగా పర్చేజ్ చేస్తారు. అమ్మలు కూడా మంచిగా తీసుకుంటున్నారు, ఆన్లైన్ లో తీసుకుంటున్నారు. లేటెస్ట్ గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో స్పెషల్ గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్. ఇప్పుడు ఈ వెరైటీలో చూపిస్తున్న, ఈ వీడియోలో చూస్తున్న చీరలన్నీ కూడా 120 కౌంట్ యారన్ దారంతో తయారు చేసినవి. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారం, పట్టుపురుగు దారంతో తయారు చేసిన మంగళగిరి పట్టు చీరలు, లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, స్పెషల్ శారీస్ ఉంటాయి. అన్ని కూడా సాధ్యమైనంత వరకు ఇప్పుడు ఫ్యాషన్ సిల్వర్ జరీ, వైట్ జరీ అంత మంచిగా ఉంటదంటే మీకేం పాడవదు. పాడవదని చెప్పానని మీరు మామూలు వాష్ చేయొద్దండి. పట్టు చీర కదా, డ్రై వాష్ చేయండి ఫస్ట్ టైం, కలర్ పోదు. లేటెస్ట్ గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త వెరైటీస్, స్పెషల్ శారీస్ ఉంటాయి. దసరా పండుగకు అమ్మకి చీర ఇలాంటిది పెట్టండి, చాలా స్పెషల్ గా ఉంటాయి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో లేటెస్ట్ గా తయారు చేస్తున్న varieties, special designer saris, colour combinations అన్ని కూడా చాలా హుందాతనంగా అనిపిస్తారు. మీరు ఈ చీర కట్టుకుంటే మహారాణిలాగా ఉంటారండి. ఇంత స్పెషల్ గా ఉంటాయి మా చీరలు, లేటెస్ట్ గా ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీ ఏదైనా సరే అద్భుతంగానే అనిపిస్తారు. దాంట్లో మంగళగిరి చీరలు ఏంటంటే మీకు సౌకర్యవంతంగా ఉంటాయి, బరువు తక్కువ ఉంటది. ఇక్కడ నేతే వేరు నేత, ఈ నేత వేరుగా నేస్తారు, అందరూ నేసినట్లుగా ఉండదు. నిలువుదారం పట్టు, అడ్డం కాటన్తో తయారు చేసిన నేత నేస్తారు. దీనిని కవ్వ నేత అంటారు. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్, స్పెషల్ శారీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, హైవే మీద సర్వీస్ రోడ్ లో రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పొచ్చు. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.